వైద్యురాలిపై అత్యాచార ఘటన హేయం. మాజీ chief whip B R S party Hanumakonda జిల్లా అధ్యక్షుడు దాస్యం వినయ్ భాస్కర్ మడికొండ చౌరస్తాలో రాస్తారోకో చేసి నిరసన తెలిపారు. దేశవ్యాప్తంగా ఉన్న వైద్యుల నిరసనలు, దీక్షలకు మద్దతు ప్రకటించారు. పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలోని ఆర్జీ కార్ వైద్య కళాశాల ఆసుపత్రి జూనియర్ వైద్యురాలిపై అత్యాచార ఘటన బాధాకరం.
సమాజంలో ప్రజలను కాపాడే గొప్ప వ్యక్తి వైద్య వృత్తి. వైద్యులను దేవుళ్ళుగా కొలిచే సంస్కృతి సమాజం మనది. వైద్యులపై దాడులు సమాజానికి ప్రమాదకరం. అత్యాచార నిందితులను వెంటనే కఠినంగా శిక్షించాలి. దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తున్న వైద్యులు, వైద్య సిబ్బందికి మద్దతు తెలుపుతున్నాం. జూనియర్ వైద్యురాలి అత్యాచార నిందితులను వెంటనే శిక్షించి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని బీఆర్ఎస్ పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నాం. ప్రజల ప్రాణాలను కాపాడే వైద్యులకు అండగా ఉంటామని హామీ ఇస్తున్నాం. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు రాధికారెడ్డి, బొంగు అశోక్ యాదవ్, చెన్నం మధు, సంగు నరసింగ్, సోదా కిరణ్, రాజు నాయక్, మాజీ కార్పొరేటర్లు నార్లగిరి రమేష్, జోరిక రమేష్, నాయకులు పులి రజనీకాంత్, నారెడ్ల శ్రీధర్, రఘు, గబ్బెట శ్రీనివాస్, బుద్ధి వెంకన్న, రమేష్, రామ్మూర్తి, గండు అశోక్ యాదవ్, విద్యార్థి నాయకులు వీరస్వామి, రాకేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఆపదలో ఉన్నటువంటి వారికి వైద్య సేవలు అందిస్తూ ప్రాణాలను కాపాడుతున్నటువంటి వైద్యులను అకారణంగా, అక్రమంగా వారిపైన దాడులే కాకుండా మరి మహిళా డాక్టర్ల పైన అత్యాచారం చేయటం సమ సమాజం అంతా కూడా సిగ్గుతోని తలంచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఇంత సిగ్గుమాలిన చర్యకు పాల్పడ్డటువంటి వ్యక్తులను కఠినంగా శిక్షించాలి, దోషులను శిక్షించాలి. ఇటువంటి ఘటనలు తిరిగి మరొక్కసారి జరగకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ మధ్య కాలంలో కల్కత్తాలో జరిగినటువంటి సంఘటన ఎంతో బాధాకరం. ఆ మహిళా డాక్టర్ కుటుంబానికి మనమందరం కూడా అండగా ఉందాం. ఒక బాధ్యతని పౌరులుగా ప్రజాప్రతినిధులము డాక్టర్లకు అండగా ఉండి వారు సేవ చేస్తున్నటువంటి నిస్వార్థంగా సేవల వైద్య సేవలు అందిస్తున్న వారికి అందరికీ కూడా అండగా ఉండమని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మొన్న జరిగినట్టు దాన్ని హన్మకొండ బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ మరి ఈ రోజు ఐఎంఏ వారు ఇచ్చిన పిలుపుకు మరి మద్దతుగా మరి రాస్తారోకో కూడా నిర్వహించడం జరిగింది. వెంటనే దోషులను శిక్షించాలి. అదే విధంగా ఇటువంటి సంఘటనలు జరగకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా సంపూర్ణ మద్దతు డాక్టర్లు.